అనామిక కావ్య వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య, కనకం వాళ్ళు అయితే చాలా కోపంగా అనామికని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక అయితే ఏంటి ఆఫీస్కి రాలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే నేనెందుకు వస్తాను, నేను ఆ కంపెనీకి రావాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అనామిక అయితే నువ్వు రాకపోతే ఎలా అవుతుంది, నువ్వు నాకు అగ్రిమెంట్లో రాసి ఇచ్చావు కదా, నువ్వు నా కంపెనీలో పనిచేస్తానని, ఆ అగ్రిమెంట్ అయ్యేంత వరకు నువ్వు నా దగ్గర పనిచేయాలి, తప్పదు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కనకం, కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అనామిక వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక అయితే నువ్వు కానీ నా కంపెనీలో పనిచేయలేదు అనుకో, నిన్ను కోర్టులో వేసే అవకాశం కూడా నువ్వే నాకు ఇచ్చావు, నిన్ను కోర్టుకి ఈడుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రాజు వాళ్ళ తాతయ్య రాజును పిలిపించి మన కంపెనీ ఇలా వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా, కావ్య మన దగ్గర లేకపోవటమే. అందుకే నువ్వు ఎలాగైనా సరే కావ్యను మళ్ళీ మన కంపెనీకి తీసుకొని వచ్చి డిజైనర్గా నువ్వే చేయించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ తాతయ్యను ఏంటి తాతయ్య మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు వాళ్ళ తాతయ్య మాత్రం అవునరా నేను చెప్పేది నిజమే, మళ్ళీ కావ్య మన కంపెనీకి రావాలి, మళ్ళీ తనే డిజైనర్గా పనిచేయాలి, అలా చేయవలసిన బాధ్యత నీదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.